ఆయన శత్రువును కూడా ప్రేమించమన్నాడు. అది కాకుండా కంటికి కన్ను, పంటికి పన్ను, దెబ్బక దెబ్బ, వాతక వాత అని మీరు ముందు ధర్మశాస్త్రంలో ఉన్నారు. ఇప్పుడు మీరు ఏం చేయాలి తెలుసండి? ఒకవేళ ఎవరైనా నీ కుడి చెంప మీద కొడితే అతని వైపుకు ఎడమ చెంప కూడా త్రిప్పు అన్నాడండి. ధర్మశాస్త్రంలో ఉన్న ప్రతి దాన్ని మార్చేశాడు. ఇప్పుడు దయాగుణం, కరుణ, క్షమ, జాలి, యేసుక్రీస్తులో ఉన్నటువంటివి ఏ అయితే గుణలక్షణాలు ఉన్నాయో అవన్నీ సమాజం అలవరించుకోవాలి, ఆచరించాలని ఆయన సమాజానికి ఆనాడే ప్రారంభంలోనే మనసు మార్చేటువంటి కార్యక్రమం చేశారండి. ద్వేషంతో నిండి ఉన్నది సమాజం. కొడితే కొట్టేస్తుంది, తిడితే తిడుతుంది. ఏమండి, యేసుక్రీస్తు వారు ఏం ఏం నేర్పించారు తెలుసండి? క్షమ నేర్పించారు. మీరు క్షమించండి. శత్రువుని ఏమంటే ద్వేషిస్తుంది, కానీ శత్రువుని ప్రేమించు. ఈ లోక ధర్మం ఏం చెప్తుంది తెలుసండి? దుష్ట శిక్ష శిష్ట రక్ష. దుష్ట శిక్ష శిష్ట రక్ష అంటే దుష్టుణ్ణి శిక్షించు, శిష్యుణ్ణి రక్షించు. యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు తెలుసండి? దుష్ట రక్ష శిష్ట రక్ష అంటే దుష్టుణ్ణి కూడా నువ్వేం చేయాలి? రక్షించి. యేసుక్రీస్తు వారి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చాడు. రోగులకే వైద్యుడు అవసరం. పాపానికి తీసివేయడానికి పాప పరిహారార్థాన్ని నిమిత్తం ఆయన యొక్క రక్తాన్ని చిందించాడు. పాపి కోసం యేసు ప్రభు వారి లోకానికి రావటం జరిగింది. పాపి మార్పు చెందాలి. ఒక శత్రువు మిత్రుడిగా మారిపోవాలి. చెడ్డవాడు మంచివాడిగా మారిపోవాలి. యేసుక్రీస్తులో ఉన్నటువంటి సుగుణాలు ఏవైతే ఉన్నావో అవన్నీ సమాజములో అలవరించుకోవాలి. ప్రతి ఒక్కరి యొక్క మనసులో ఉన్నటువంటి చెడుగు చెత్త అంతా ఏమంటే విడిచిపెట్టేయాలి. ఇదిగో ఈ మాటలు యేసుక్రీస్తు వారు ఏదైతే ఈ మాటలు చెప్పారో ఆ మాటల ద్వారా మనిషి మార్పు చెందాలి. అదండి దేవుని యొక్క ఆలోచన.